మన పెద్దలు, వాస్తుశాస్త్ర నిపుణులు మరియు మానసిక నిపుణుల ప్రకారం కొన్ని అలవాట్లు మన జీవితంలోకి ప్రతికూల శక్తిని ఆహ్వానిస్తాయి. వీటినే మనం తరచుగా దురదృష్టమని పిలుస్తుంటాం. దురదృష్టాన్ని తెచ్చిపెట్టే ఆ 10 చెడు అలవాట్లు ఇవే. 1. కూర్చున్నప్పుడు కాళ్లాడించడం. కూర్చున్నప్పుడు అనవసరంగా కాళ్లాడించడం అనేది ఆందోళన మరియు అశాంతికి చిహ్నం. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఇలా చేయడం వల్ల సంపద నిలవదని, మానసిక ప్రశాంతత లోపిస్తుందని చెబుతారు. 2. రాత్రిపూట గిన్నెలు కడగకుండా ఉంచడం. రాత్రి భోజనమయ్యాక ఎంగిలి గిన్నెలను అలాగే సింక్లో వదిలేయడం వల్ల ఇంట్లో బ్యాక్టీరియా చేరడమే కాకుండా వాస్తురీత్యా దరిద్రాన్ని ఆహ్వానించినట్లేనని చెబుతారు. ఇది ఆర్థిక సమస్యలకు దారితీయవచ్చు. 3. విరిగిన వస్తువులను ఇంట్లో ఉంచకూడదు. పగిలిన అద్దాలు, ఆగిపోయిన గడియారాలు, విరిగిన ఫర్నిచర్ లేదా ఎలక్ట్రానిక్ వస్తువులను ఇంట్లో ఉంచకూడదు. ఇవి పురోగతిని అడ్డుకుంటాయి మరియు ఇంట్లో ప్రతికూల వాతావరణాన్ని సృష్టిస్తాయి. 4. ఇంటి గుమ్మం మీద కూర్చోవడం. సాయంత్రం వేళ లేదా ఎప్పుడైనా ఇంటి గడప మీద కూర్చోవడం, గడపకు తగిలేలా చెప్పులు విడవటం మంచిది కాదు. లక్ష్మీదేవి ఇంటి లోపలికి రావడానికి ఇది అడ్డంకిగా భావిస్తారు. 5. గోళ్లు కొరుక్కోవడం. చాలామందికి ఆలోచిస్తున్నప్పుడు గోళ్లు కొరికే అలవాటుంటుంది. ఇది ఆత్మవిశ్వాసం లోపాన్ని సూచిస్తుంది. అంతేకాకుండా ఇది శనిగ్రహ ప్రభావంతో ముడిపడి ఉంటుందని, తద్వారా అనారోగ్యం మరియు అపవాదులు వస్తాయని నమ్ముతారు. 6. నీటిని వృధా చేయడం. నీరు వృధాగా పోవడమంటే డబ్బు వృధాగా పోవడమే అని అర్థం. అనవసరంగా కొళాయిలు తెరచి ఉంచడం లేదా నీటిని లీకయ్యేలా వదిలేయడం వల్ల చంద్రుని ప్రభావం దెబ్బతింటుంది. ఇది మానసిక ఒత్తిడికి మరియు ధన నష్టానికి కారణమవుతుంది. 7. సూర్యోదయానికి తరువాత నిద్రలేవడం. ఆరోగ్యరీత్యా మరియు శాస్త్రరీత్యా బ్రహ్మముహూర్తంలో లేదా సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. ఆలస్యంగా నిద్రలేవడం బద్ధకాన్ని పెంచుతుంది. ఇది విజయానికి ప్రధాన శత్రువు. 8. ఎప్పుడు పడితే అప్పుడు నిద్రించడం. ముఖ్యంగా సూర్యాస్తమయం సమయంలో నిద్రపోకూడదు. ఈ సమయం దీపారాధనకు, దైవ ప్రార్థనకు కేటాయించాలి. ఆ సమయంలో నిద్రించడం అనారోగ్యాన్ని మరియు పేదరికాన్ని తెస్తుంది. 9. నేలమీద కాలు ఈడ్చుకుంటూ నడవటం. నడిచేటప్పుడు కాళ్లను నేలకు రాస్తూ లేదా ఈడ్చుకుంటూ నడవడం మంచి పద్ధతి కాదు. ఇది వ్యక్తిలోని నిరాశను, బద్ధకాన్ని సూచిస్తుంది మరియు వైవాహిక జీవితంలో సమస్యలను తెచ్చిపెడుతుందని అంటారు. 10. ఎప్పుడూ ఏడుపు ముఖంతో ఉండటం లేదా ఫిర్యాదు చేయడం. ఎప్పుడూ ఏదో ఒకదాని గురించి ఫిర్యాదు చేస్తూ కృతజ్ఞతాభావం లేకుండా ఉండడం అన్నిటికంటే పెద్ద దురదృష్టం. మన ఆలోచనలే మన జీవితాన్ని నిర్దేశిస్తాయి. సానుకూల దృక్పథం లేకపోవడమే అసలైన దరిద్రం. చివరిగా ఒక మాట. ఈ అలవాట్లను మార్చుకోవడం వల్ల కేవలం మూఢనమ్మకాల పరంగానే కాకుండా ఆరోగ్యం, క్రమశిక్షణ మరియు మానసిక ప్రశాంతత పరంగా కూడా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి.